రామ్నగర్ నుండి మనమ్మ గల్లీ వాసులందరూ ఇక్కడ హైడ్రా గారి దగ్గర వచ్చి కృతజ్ఞతలు చెప్పడానికి గురించి వచ్చాం మేము. కారణం ఏంటంటే, హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు వచ్చి ఏదైతే 30 ఏళ్ల నుంచి మేము ఇబ్బంది పడుతున్నామో దాన్ని క్లియర్ చేసి కూలగొట్టి, ఫస్ట్ మాకు డ్రైనేజ్ పైప్ లైన్ గురించి చాలా ఇబ్బంది పడ్డాము. దాంట్లో నానా ఇబ్బందులు పడి ఆఖరికి హయ్యర్ అఫీషియల్ కి, వాటర్ వర్క్స్ కానివ్వండి, మున్సిపల్ వాళ్ళకి కానివ్వండి, వీళ్ళందరికీ చెప్పిన తర్వాత కూడా ఏం దాని గురించి ఎవరు పట్టించుకోలేదు. మేము వచ్చి అతను కంప్లైంట్ చేసిన తర్వాత, ఇంత డాక్యుమెంట్స్ ఉన్న తర్వాత ఎందుకు వాళ్ళు డిమాలిష్ చేయలేదు అన్న దీంతో ఆయన వచ్చి వెంటనే నెక్స్ట్ డే వచ్చి నేను వచ్చి చూస్తానని చెప్పి చెప్పిన తర్వాత, అన్ని కోర్టు డాక్యుమెంట్స్ ఉన్న తర్వాత వెరిఫై చేసి దాని మీద ఆయన చర్య తీసుకున్నారు తప్పిస్తే గాని, ఏదేమైనా కూడా రంగనాథ్ గారు వచ్చి కాలు పెట్టినందుకు మాకు డ్రైనేజ్ పని, దాంతో పాటు ఏంటంటే రోడ్డు బాగైంది కాబట్టి అతను కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాము. దాంతో పాటు రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, స్థానిక ఉన్న ముఠా గోపాల్ ఎమ్మెల్యే గారు కానివ్వండి, వాటర్ వర్క్స్ అఫీషియల్ కానివ్వండి, అదేవిధంగా మున్సిపల్ అఫీషియల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సహకరి దాంతో ఇది డ్రైనేజ్ పైప్ లైన్ తర్వాత రోడ్ అయినందుకు మేము కృతజ్ఞతలు చెప్పడానికి ఇక్కడ హైడ్రా కమిషనర్ కలవడానికి వచ్చామండి.